హాయ్ అండి అందరికీ, welcome back to my channel Ala mi siri tho. వాళ్ళు చేయబోయే రెసిపీ టమాటా రసం అండి. చాలా ఈజీగా, స్పైసీగా, టేస్టీగా ఉంటుందన్నమాట. ముందర కుక్కర్లో మూడు టమాటాలు కడిగి వేసుకుని, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఎక్కువ కొత్తిమీర వేసుకుని, కరివేపాకు, కొంచెం కళ్ళుప్పు, కొంచెం చింతపండు, అలాగే ఆరేడు మెంతులు వేసి చిన్న గ్లాస్ వాటర్ పోసి టూ విజిల్స్ రాని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ ఆరిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ టమాటా పీల్ని తీసి పక్కన పెట్టుకోవాలండి, అది వేస్ట్ అనమాట. తర్వాత ఆరిన తర్వాత టమాటాలని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని బాండి పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర వేసి, ఉల్లిపాయ బారుగా చీలికలు కోసుకుని వేసి లైట్గా ఫ్రై చేసి ఒక స్పూన్ మిరియాల పౌడర్ వేసి ఈ టమాటా ప్యూరిని వేసి ఒక చిన్న బెల్లం ముక్క వేసి ఒక నిమిషం కుక్ చేసి ఇప్పుడు గ్లాసున్నర పెద్ద గ్లాస్తో వాటర్ పోసి కొంచెం మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుని చూసుకుని మీడియం ఫ్లేమ్లో పెడితే టెన్ మినిట్స్లో అసలు టమాటా రసం రెడీ అవుద్దండి. లాస్ట్లో కొత్తిమీర మళ్ళీ వేసుకోండి, సూపర్గా ఉంటుందండి. ఫ్రైస్ కానీ, వెజ్ ఫ్రైస్ కానీ, నాన్ వెజ్ ఫ్రైస్ కానీ, ఆమ్లెట్ కానీ అదిరిపోద్ది. డీటెయిల్ వీడియో నా ఛానల్లో ఉంది. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.